హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు అనమాట మా నూజివీడులో దసరా పండుగ సందర్భంగా ఇప్పటి నుంచి రెడీ చేస్తున్నారు, ఎగ్జిబిషన్ రెడీ చేస్తున్నారు. అది ఎలా రెడీ చేస్తున్నారో చూసొద్దామని చెప్పేసి వెళ్ళాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ చేస్తున్నారు అనమాట.
కుదిరా కాడ.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు చూడండి.
Hi hello friends, exhibition ready అవుతుంది
ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాము, ఇంకా వెళ్ళలేదు లోపలికి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఎగ్జిబిషన్ రెడీ అవుతుంది మా నూజివీడులో.
వాళ్ళేమో కాశ్మీర్ డిజైన్ చేస్తున్నారంట.
మస్తు ఉంటుంది అనమాట.
లోపల నుంచి మంచు వాటర్ అలా పడేలాగా లోపల డిజైన్ చేస్తున్నారు.
చూసే వాళ్ళు ఉంటే రావచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ డేస్లో స్టార్ట్ అయ్యిద్దంట, మస్తు ఉంటుంది.
ఎంత చాలా బాగుంది చూడడానికి, కనులు విందుగా ఉంటుంది మా నూజివీడులో. ఇప్పుడైతే సూపర్గా ఉంటుంది.
మీరు కూడా రండి ఫ్రెండ్స్, దగ్గరలో లోకల్లో ఎవరైనా ఉంటే రండి.
లోపలికి
ప్రజెంట్ వచ్చేసాము, లోపల చూస్తున్నాము, ఒక్కొక్కటి రెడీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఓ ఓ బండి కొనరా, ఓ ట్రైన్ ట్రైన్ ఒక
ఎంత బాగుందంటే అంత బాగుంది. మా పిల్లలు అయితే ఇప్పుడే ఎక్కుదాం నాన్న, ఆ జైంట్ వీల్ ఎక్కుదాం నాన్న అంటున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ చేస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలు ఏడిపిస్తున్నారనమాట. రెడీ చేస్తున్నారు కదా, ఒకసారి ఎక్కుదామని ఎక్కకూడదని చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్,
ఎంత బాగుందంటే ఇప్పుడు అసలు మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి రోజు వెళ్దాం వెళ్దాం ఏడిపించేస్తున్నారు మమ్మల్ని అయితే.
బా బండి అబ్బా కొని పచ్చ పండుగ అంత
అక్కడ స్కూటీ బైకులు చూసి ఏమో నాన్న బైక్ కావాలి, నాన్న కారు కావాలి అని చెప్పి ఏడిపించేస్తున్నారు.
కొత్త కొత్త గేమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడే రెడీ చేస్తున్నారు అనమాట. పిజ్జా అంట, ఇంకా నూడిల్స్ కూడా ప్రిపేర్ చేస్తారంట.
బా
చాలా వెరైటీస్ వెరైటీ కూడా ఉన్నాయి.
బిర్యానీ కూడా, చికెన్ జాయింట్లు అన్నీ దొరుకుతాయి, ఫిష్ ఫ్రై కూడా దొరుకుద్ది, ఐస్ క్రీములు దొరుకుతాయి. సో రమ్మంటే నేను రానా నేను రాను అని చెప్పేసి నడుచుకుంటూ స్లోగా వస్తుంది, ఇంట్రెస్ట్ లేనట్టుగా.
వీడియో
మా ఆవిడ గారు చూడండి రమ్మంటే అసలు రావట్లేదు. మా పిల్లలైతే చాలా సంతోషంగా ఉన్నారు చూద్దామని చెప్పేసి.
హిమ హిమేనా హిమ
ట్రైన్ గేమ్స్ కూడా ఉన్నాయి friends. Train games, bike games, giant wheel అన్నీ ఉన్నాయి. మా పిల్లలు చూస్తున్నారనమాట చూడండి.
ఆ కారు వీడియో అయితే బాగా అసలు కారు బొమ్మలు చూసి బాగా సంతోషపడుతున్నారు. అదే మన ట్రైన్, అది ట్రైన్ జమ్మని పరిగెట్టింది కదా అటు నుంచి ఇటు. ఇదేమో ఓడ, అటు ఇటు ఉయ్యాలు ఊగిద్ది కదా పెద్దగా, అలా అలా ఊగుతూ ఉంటుంది కదా. మా పిల్లలు ఇప్పుడే ఎక్కుదాం అంటున్నారు.
ఈ గేమ్ బాగుందని మా పిల్లలు వెళ్దామంటున్నారు ఫ్రెండ్స్, వెళ్తారు చూడండి. ఇప్పుడే మా బాబు ఉరుకుతున్నాడు అనమాట, ఎక్కుతామని చూపిస్తున్నాము పిల్లలకి అంతా తిరిగి. నేను అక్కడ వెనకాల నుంచి నా రాను, అందరూ ఎవరు లేరు కదా నేను రాను అంటే మా ఆయనగారు రండి రండి అని తీసుకెళ్తున్నారు.
బా
అయినా సరే నేను రాకుండా అక్కడే నుంచున్నాను. మా పిల్లలేమో ఏడిపిస్తున్నారనమాట. మా చిన్న బాబు ఊరుకుంటూ వస్తున్నాడు చూడండి ఎక్కడానికి గేమ్స్.
ట్రైన్, ఆ ట్రైన్ అది రమ్య
ఎంత వద్దంటే అసలు మాట వినట్లేదు. ఆ కారు చూసి నాకు డాడీ నాకు కారు కావాలని చెప్పి ఏడిపిస్తున్నాడు.
సార్ మరుత్తున్న కస మరి
చూడండి అక్కడ మొత్తం ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి చూసారు, అవి మొత్తం రెడీ చేస్తున్నారు.
కసలా
ఎంట్రన్సే నూట యాభై రూపాయలు టికెట్ అంట. నలుగురు వెళ్తే గొల్లైపోవడమే లోపలికి వెళ్ళాక.
ఏ మూడు నిమిషాలు
అందుకని ఇప్పుడే చూ చూడడానికి వెళ్ళాము. దసరా పండుగ వెళ్ళిన తర్వాత ఆ ఫ్యామిలీ ప్యాక్ ఉంటుంది, ఆ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాము. ఐదు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది ఫ్యామిలీ ప్యాక్, అది తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాము. చాలా బా చాలా వింత వింతగా ఉంటాయి.
లైటింగ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ చేస్తున్నారు అనమాట. రేకులు లైటింగ్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు చూడండి.
ఓ షాప్లే మొత్తం.
అవంతా మనం గాజులు, రబ్బర్ రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ అమ్ముతారు ఆ సైడు. మీకు పక్కన చూపిస్తున్నవేమో ఫుడ్ ఫుడ్ అటుపక్క చూపిస్తున్నదేమో గేమ్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి, లోకల్లో ఎవరన్నా ఉంటే నూజివీడు రండి. దసరా పండగ
దసరా పండుగ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందరూ రావాల్సిందే కోరుకుంటున్నా మా సబ్స్క్రైబర్లు అందరూ. ఈ వీడియో మీకోసం తీస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో మీకోసం తీస్తాము, అందరూ రండి. చూడండి అందరూ ఇప్పుడే స్టార్టింగ్ కదా, ఎవరో ఇద్దరు లేడీస్ చూ చేస్తున్నారు, మొత్తం ఆ ఉయ్యాలు రెడీ చేస్తున్నారు.
ఏ తుబురా ఫోటో వాడు ఎత్త ఎత్త
అది బాగుంటుంది. జైంట్ వీల్ చూడు ఎంత బాగుంది, ఎంత హైట్ ఉంది చూసారు అసలు. ఆ జైంట్ వీల్ నేను ఎక్కుదామంటే నా కళ్ళు తిరుగుతాయి.
హయ్యా హయ్యా అవుతా
నేను ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాల నుంచి నేను ఎక్కట్లేదు.
యాడ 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 యాడ
మా ఆవిడ ఎక్కుదాం ఎక్కుదాం ఉంటుంది, నాకు కళ్ళు తిరిగితే నేనైతే రానంటున్నాను.
ఈసారైనా తప్పకుండా ట్రై చేయాలి ఫ్రెండ్స్, మీరు కూడా రండి. నూజివీడు దసరా పండగ బాగా చేస్తారనమాట నూజివీడులో. చాలా బాగుంటాయి, చాలా వెరైటీ కూడా గేమ్స్ కూడా ఉంటాయి. ఇవి తప్పకుండా ట్రై చేయాలి.
చలో
మనం ఎంత కాదనుకున్నా చాలా అసలు చాలా వెరైటీగా ఉంటుంది.
ఇది కాదా చాలు చలో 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 जाओ चलो बे
మన నూజివీడులో దసరా చేసినంతగా ఎక్కడ చేయరు అసలు.
ఇది ఫరి होता फरी जाओ उतरो बा
ఎంత అసలు ఆడే బొమ్మలు కానీ, దుర్గామాత ఏదో ఫంక్షన్ చేస్తారు, అది ఎంత బాగుంటుందంటే సంబరాలు మాత్రం అసలు చాలా బాగుంటాయి.
కానీ
మా పిల్లడు ఇప్పుడే ఎక్కుదామని చెప్పి ఏడిపిస్తున్నాడు. ఇప్పుడే వద్దురా బాబు, ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడు ఎక్కినవరు తిడతారన్నా కూడా మాట వినట్లేదు.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, నాకు వీడియో తీయొద్దన్న మా ఆయనగారు నన్నే వీడియో తీస్తున్నారనమాట. నేను రాను, నువ్వు వీడియో తీయంటే కాదు, నువ్వు రావాల్సిందే వీడియో తీయడానికి, నువ్వు ఉండాలి వీడియోలో అని నన్నే తీస్తున్నారు.
ఓ తుబురో ఆయన హిందీ రాదా
చూడండి ఫ్రెండ్స్,
మా పిల్లలు వస్తాం ఆ పైకి వెళ్తాం డాడీ అంటే సర్లే వెళ్ళండి, అందాక వెళ్ళమంటే వెళ్ళలేదు, ఇప్పుడైనా పైకి ఎక్కండి అన్నాను.
దాబా ఎటు वो अब्बा कोने स्टार्टिंग ఉంది అది స్టార్టింగ్ ఉంది
వాళ్ళు పైకి ఎక్కడానికి రెడీగా ఉన్నారు. ఎక్కండి అంటే నువ్వు రా డాడీ అంటున్నారు నన్ను కూడా.
హైనా హైనా చదా నాకు
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎక్కుతున్నారు, ఏడిపిస్తున్నారు. ఎక్కమనంటే వాళ్ళేమో ఎక్కనివ్వట్లేదు అనమాట.
ఇంకా రెడీ
వస్తుందా హైనా
ఇప్పుడు ఇంకా రెడీ అవ్వలేదు కదా, ఎక్కకూడదు అని అరుస్తున్నారు.
అవ్వలేదు కదా అని
సరే అని ఇంకా మా పిల్లలు దిగేశారు ఎక్కకుండా.
ఒకసే మాట్లాడతా ఫర్ తీరా బా నేరు
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా వాళ్ళు బాధపడ్డారు, కింద దిగేయండి పైకి ఎక్కకూడదని చెప్పేసి కిందకు వచ్చేస్తున్నారు మళ్ళీ.
చలో చలో अब चलो चलो जा जा మార్కెట్ जाना షాపింగ్ షాపింగ్ మాల్ जाना
సర్లే అని పైకి వెళ్ళిపోతాంలే, ఇంకా టైం అయిపోయింది కదా అని చెప్పి బయలుదేరుతున్నాము. అందులో అక్కడ మనకి ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి కదా, అవి చూడడానికి వెళ్ళాము. చూసారా కార్లు, బుడ్డ బుడ్డ కార్లు, యాభై మా టూ ఇయర్స్ బ్యాక్ యాభై రూపాయలు టికెట్ అది కార్లో కూర్చొని రౌండ్గా తిరిగేది అది. ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత రేటు ఉంటుందో తెలీదు.
పోయిన సంవత్సరం పక్క छाटे పడి ఈ వర్షం పడితే ఆసరు
బోర్లు అమ్మాడు అమ్మే వాళ్ళు అందరూ చిన్న చిన్న షాపులన్నీ కట్టుకుంటున్నారు అందరూ. మన జంక్షన్ రూట్లో ఉంటుంది, నూజివీడు జంక్షన్ రూట్లో మనకి exhibition ఉంటుంది.
మార్కెట్
ఆ రేకుల షెడ్లో ఏం కడుతున్నారో చూసొద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మా ఆవిడ రమ్మంటే నేను రాను నేను రాను భయంగా ఉంది రాను రాను అంటున్నా అంటున్నారు.
షాప్లే రండి షాప్లే మొత్తం
చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే రెడీ రెడీ చేస్తున్నారు కదా లోపల, వెళ్తున్నాము. మా ఆయన గారు వెళ్ళారు లోపల. బాగుంది ఫ్రెండ్స్, కానీ ఇంకా రెడీ అవ్వలేదు. వాళ్ళు కూడా వీడియో తీయనివ్వట్లేదు అనమాట. వీడియో తీద్దామని వెళితే తీయకూడదు తీయకూడదు అంటున్నారు.
అదిరిపోయింది.
అయినా ఒకళ్ళే ఉన్నారు, అవతల పక్క వాళ్ళు చూడలేదు మేము వీడియో తీసేది.
రమ్య రమ్య
ఇప్పుడే రెడీ చేస్తున్నారు అనమాట. చూడండి
కాశ్మీర్ తరహా వీడియో అంటుందండి.
అలా యూట్యూబ్లో పెట్టుకుంటాం ఏమైంది మీకే ఇంకా ఫేమస్ ఇంకా తీయకూడదంటే ఎలా
మనకి మంచు పడిద్ది అంట, మనం అలా వెళ్తూ ఉంటే పైనుంచి మంచు వాటర్ ఐస్ గడ్డ పడి అలా తుంపర్లు పడతాయంట.
అలా పాపులర్ అయితేనే కదా అందరికి ఏమో ఏదో జరిగింది.
నిజంగా కాశ్మీర్ లెవెల్లో ఉంటుందంట. నిజంగానే ఈ సంవత్సరం బాగా ఖర్చు పెట్టి చేస్తున్నారు.
తర్వాత రానివారు రెడీ అయితే రానివ్వరుగా.
టికెట్ మాత్రం నూట యాభై రెండు వందలు చేస్తారు అనుకుంటా. ఎంట్రీ టికెటే కష్ట లాగేస్తున్నారు గట్టిగానే.
రెడీ అయితే ఎందుకు? బ- లేదు లేదు ఇప్పుడు లేదు మన దగ్గర రావడం మయారమ్యా.
ఈసారి చూడాలి, పిల్లలు మాత్రం ఆత్రంగా చూడడానికి వచ్చారు. చాలామంది పిల్లలు వచ్చారు. లోపల మాత్రం అట్మాస్ఫియర్ చాలా బాగుంది. వాళ్ళు తీయ వీడియో తీయవద్దు, రెడీ అయిపోయిన తర్వాత రండి వీడియో తీయండి అంటే మేము యూట్యూబ్లో పెడుతున్నారా బాబు, ఇది చూసి చాలామంది వస్తారని చెప్పేసి అన్నా కూడా బాబు ఇప్పుడు కాదు, రెడీ అయిన తర్వాత వస్తే బాగుంటుంది, ఇప్పుడే లేదు కదా, ఇప్పుడే పని చేస్తున్నాం కదా, ఇప్పుడు రెడీగా అవ్వండి ఎలా చేస్తారని చెప్పేసి వాళ్ళు అంటారు.
టికెట్ ఎంత అన్నా ఇప్పుడు?